ఏంటి చూడండి, ఎదురింటి గంగ వాళ్ళ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ముద్దు పెట్టి పంపిస్తుంది. నాకు కూడా అలా ముద్దు పెట్టి పంపించాలని ఉందండి.
నీకేమైనా పిచ్చా? వాళ్ళ ఆయనకి నువ్వెందుకే ముద్దు పెడతావు?
ఒరే ఎదవా, నేను ముద్దు పెడతాననేది అతనికి కాదురా, నీకు.
ఎవరమ్మా నువ్వు? ఏం చేస్తున్నావు ఇక్కడ?
పువ్వులు తెంపుకుందామని వచ్చాను ఆంటీ. ఏంది ఆంటీ నా పక్కనే కూర్చుంది?
ఇక్కడ పువ్వులు తెంపకూడదు అనే బోర్డు ఉంది కదా అమ్మా, చూడలేదా?
చూసాను ఆంటీ, కానీ నాకు చదవడం రాదు కదా.
సరే, ఇప్పుడు చెప్తున్నాగా, పువ్వులు తెంపకూడదు.
అలాగే ఆంటీ, ఈ రోజు పోయి మళ్ళీ రేపు వస్తా.
ఎటు పోతున్నావు?
ఇప్పటి నుంచి ఈ నాలుగు నెలలు మా నెలలే. ఎటు పోతానమని అడిగిందనుకో అడ్డంగా కూ బారు పోతానా, బీరు కొట్టేత్తా.
అబ్బో, బాగానే ధైర్యం వచ్చింది. ఎట్లా మీ నాలుగు నెలలు?
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అన్ని బార్లే, అన్ని బీర్లే.
మరి మాకు విముక్తి ఎప్పుడు?
December thirty first night last.
సరే సరే, జనవరి ఫస్ట్ రోజు ఉంటది నా సామి రంగా.
చాలా మంది అడుగుతున్నారు మేము ఇంత హ్యాపీగా ఎట్లున్నామని. భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే మా దగ్గర ఒక మంచి చిట్కా ఉంది. ఏముంది, భార్య కోపం వచ్చిందనుకో భర్త సైలెంట్గా ఉండాలి, భర్త కోపం వస్తే భర్తే సైలెంట్గా ఉండాలి.
నేను ఎందుకు ఉండాలి, నేను ఎందుకు ఉండాలి, నేను అస్సలు ఉండా అని అనకుండా నోరు మూసుకొని సైలెంట్గా ఉండాలి.
చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా?
హలో, ఎవరండి?
సార్, హౌసింగ్ లోన్ నుంచి నేను హారతి మాట్లాడుతున్నాను సార్.
ఒక్క నిమిషం మేడం. మేడం, మీ పేరేటన్నారు?
హారతి.
హారతియా? హారతి తీసుకోండి మేడం. ఇక్కడ హారతి అందరూ తీసుకున్నారండి.
అప్పుడే పుట్టిన పిగ్గు బేబీ లెక్క ముద్దుగున్నావు అమ్మా. ఒక్క రూపాయి ఉంటే ధర్మం చెయ్యి అమ్మా.
ఇక్కడ అడుక్కోవడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా?
నువ్విచ్చే రూపాయికి ఆఫీస్ పెట్టుకొని అడుక్కుంటారా? పో పో.
మేడం మేడం నేను డాక్టర్ అండి, ఒక్క నిమిషం. మీకు మోకాల్చి పెరిగిందండి. మేడం మేడం ఆగండి, మీకు పిక్క పట్టేసిందండి.
ఒరే ఎదవా, చెప్పదగిపోయింది రా ఎదవా.
భాగ్య, నిన్న నీకు తెచ్చిన చెప్పులు మంచిగున్నాయానే?
ఏ చి, గంత ధర తక్కువ తెచ్చినా నాకు అస్సలే నచ్చలే.
అగ్గో, ఎవ్వైతేందే కాళ్ళకు?
పక్క పొంటామే వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చుకున్నది, నాకు గింత ధర తక్కువ తెత్తవా?
నీ అవ్వ చిత్రం పాడుగాను, వెయ్యి రూపాయల చెప్పులేమో కాళ్ళకు, మూడు రూపాయల బొట్టేమో నుదుటికి. నీ అవ్వ ఎవ్వైతేందే, నీ అసొంటి దాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదే.
నా సొంటి పెళ్ళం నీకు ప్రపంచంలో ఎక్కడ ఎంకలైనా దొరకనే దొరకది.
ఒకవేళ నేను ఎంకలాడవలసి వస్తే ఏరి కోరి నీలాంటి దాన్ని నేను ఎందుకు ఎంకలాడతా చెప్పు.
ఈరోజు పెళ్లి వాళ్ళు వస్తున్నారు మనం చూడ్డానికి. నువ్వు వాళ్ళ ముందు ఎలా నడుస్తావు? అమ్మా అట్లా కాదు నడవాల్సింది, ఇలా నడువు.
అలా ఎలా వచ్చిద్ది అక్క?
వాళ్ళు వచ్చాక ఇలాగే నడవాలి. లేదు నేను అందగత్తని, నేను మందగత్తని అంటే దౌడ దొన్ దొన్.
మా అమ్మ వచ్చింది, అడుగుతా చూడిగా.
అడగత్తమ్మా. నా బిడ్డను నీకు ఇచ్చినప్పుడు ఐదు లక్షలు కట్నం ఇచ్చిన, నువ్వు రోజు మందు తాగుతున్నావంట. ఐదు లక్షలు తాగనీకని మనం వచ్చినావంట. పెళ్లి సూపులకు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేవు తాగుతాని?
మరి నువ్వు చెప్పినావా నీ బిడ్డ కట్టుకున్న మగ రక్తం తాగుతుందని?
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగా.
భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టై.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడుపంతా ఉబ్బు కత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను నచ్చడాలు లేట్ అయితే పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు లేవా ప్లీజ్?
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి దేవాలో చెప్పే బుజ్జి.
ఈ ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ నిల్చుని ఒక సెల్ఫీ దిగుదాం. అబ్బా, ఈ చెట్టు ఎంత అందంగా ఉందో. దేవుడా, ముట్టుకోగానే ఆకు ఊడొచ్చింది. ఎవరు చూడలేదు కదా?
ఎవరది చెట్ల ఆకులు తెంపేది?
బాబోయ్, మీరు కాదు.
చంపుతా. అమ్మ నిన్ను కాదమ్మా, నేను ఫోన్లో మాట్లాడుతున్నా.
అమ్మా ఆకలి అవుతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
నా మొగణ్ణి వంట చేయమంటే చేయకుండానే ఊరికి పోయిండు. గా ముంగడ గల్లి పోయి అన్నం అడకరాపో, ఇద్దరం కలిసి తిందాం.
రామ సక్కని తల్లి.